అందరికీ నమస్కారం. శ్రీరామాయణం ధారావాహికకు పునఃస్వాగతం. శ్రీ వాల్మీకి రామాయణం సుందరకాండ 7వ భాగం. గత వారంలో లంకా నగరంలో విధ్వంసాన్ని సృష్టించిన హనుమంతుని రాక్షసులు బంధించి రావణుని సభలో ప్రవేశపెట్టడం వరకు చెప్పుకున్నాం కదా. తర్వాత ఏమి జరిగిందో చూద్దాం. రావణాసురుని తేజస్సు చూసి హనుమ ఆశ్చర్యపోయినట్లుగానే హనుమంతుని తేజస్సు చూసి రావణాసురుడు కూడా ఆశ్చర్యపోయాడు. బందీగా ఉన్న హనుమను తలెత్తి చూసి రావణాసురుడు ఆలోచనలో పడ్డాడు. ఎవరీ వానరుడు? పూర్వం నేను కైలాస పర్వతాన్ని పెకిలించినప్పుడు ఆగ్రహించిన నందీశ్వరుడు ఈ రూపంలో వచ్చాడా, లేక మహాసురుడు బాణుడు ఈ రూపంలో వచ్చాడా అని తనలో తాను అనుకుని పైకి మాత్రం ప్రహస్తుడితో, ఈ దుర్మార్గుడు ఎవరో కనుక్కోండి, నా నగరానికి ఎందుకు వచ్చాడు, asokavanam న్ని ఎందుకు నాశనం చేశాడు, అన్ని వివరాలు కనుక్కోండి అని అంటాడు. ప్రహస్తుడు హనుమతో, వానరా, కంగారు పడకు, నీకేమీ హాని చెయ్యం. నువ్వు ఎవరవు? నిన్ను ఎవరు పంపారు? కుబేర వరుణ ఇంద్ర యమాదులలో ఎవరు నిన్ను పంపారో చెప్పు. లేక నువ్వు విష్ణుదూతవుగా వచ్చావా? నీ రూపం వానరమే అయితే నీ తేజస్సు మాత్రం వానరులకు సాధ్యం కానిది. రూపం మార్చి గూఢచారిగా ఈ నగరంలో ఏ పని మీద వచ్చావు? నిజం చెబితే నిన్ను వదిలిపెడదాం, అసత్యం చెబితే నీ ప్రాణాలు దక్కవు అని మాట్లాడుతున్న ప్రహస్తుని ప్రశ్నలకు సమాధానం హనుమంతుడు రావణాసురునికి చెప్పాడు. ఓ రావణాసుర, నన్ను యముడు కాని కుబేరుడు కాని వరుణుడు కాని ఇంద్రుడు కాని పంపలేదు. నేనేమీ మారువేషంలో రాలేదు. నేను వానరుణ్ణి. ఉద్దేశపూర్వకంగానే నేను లంకా నగరంలోకి ప్రవేశించాను. నిన్ను చూడాలని అనుకున్నాను. లంకా నగరం నాశనం చేస్తే రాక్షసులు నన్ను బంధించి నీ దగ్గరకు తీసుకువస్తారని అనుకున్నాను. కానీ రాక్షసులు నన్ను చంపడానికి ప్రయత్నిస్తే ఆత్మరక్షణ కోసం మాత్రమే వారిని నేను చంపాను. నన్ను బంధించిన బ్రహ్మాస్త్రం కూడా నన్ను తాళతో కట్టగానే వదిలివేసింది. ఇది నాకు బ్రహ్మ ఇచ్చిన వరం. అయినా నిన్ను చూడాలన్న కోరికతో ఈ తాళ్లకు కట్టుబడి ఉన్నట్లుగా నటిస్తూ రాక్షసుల హింసను భరిస్తూ నీ వద్దకు వచ్చాను. ఓ రాక్షసేంద్ర, నేనెవరో చెప్పమన్నావు కదా, విను. నేను శ్రీరాముని దూతను. sugreeva ని ఆజ్ఞానుసారం ఇక్కడకు వచ్చాను. వానరరాజు sugreeva డు నీ కుశలం అడగమన్నాడు. ఆ వానరేంద్రుడు ఇహపరలోకంలో నీకు శ్రేయస్సు కలిగించే సందేశాన్ని నా ద్వారా పంపించాడు. ఆ సందేశాన్ని వినిపిస్తాను, జాగ్రత్తగా వినుము అంటూ ఇలా చెప్పసాగాడు.
రాక్షసరాజా, dasaratha మహారాజు అనే పరాక్రమవంతుడైన రాజు ఉండేవాడు. ఆయన జ్యేష్ఠ కుమారుడు శ్రీరాముడు. రాముడు పితృవాక్య పరిపాలన కోసం తన తమ్ముడు lakshmana భార్య సీతాదేవితో వనవాసం చేస్తూ దండకారణ్యంలోకి ప్రవేశించాడు. దండకారణ్యంలో సీతమ్మ వారు కనిపించకుండా పోయింది. రామలక్ష్మణులు సీతాదేవిని వెతుకుతూ ఋష్యముఖ పర్వతానికి చేరుకున్నారు. sugreeva ఉనితో అగ్ని సాక్షిగా శ్రీరాముడు మైత్రి చేసుకున్నాడు. sugreeva ఉడు సీతను వెతికి రామునికి అప్పజెప్పుతానని ప్రతిజ్ఞ చేశాడు. రాముడు కూడా sugreeva ఉని వానర రాజును చేస్తానని వాగ్దానం చేశాడు. రాముడు ఒకే బాణంతో వాలిని సంహరించి sugreeva ఉణ్ణి వానర భల్లూక గణాలకు రాజుగా చేశాడు. సత్యవ్రత ప్రతిజ్ఞుడైన sugreeva ఉడు సీతాన్వేషణ కోసం వానర సైన్యాన్ని అన్ని దిక్కులకు పంపాడు. ఆ వానరులు వాయుదేవుడు గరుత్మంతుడు వెళ్లే వేగంతో వెళ్లగలరు. అలా sugreeva ఉడు పంపిన వానరులలో నేను కూడా ఒకడిని. నా పేరు హనుమంతుడు. నేను వాయుదేవుని కుమారుడిని. శతయోజన విస్తీర్ణం గల సముద్రాన్ని లంఘించి లంకానగరంలోకి ప్రవేశించాను. సీతమ్మను చూశాను. ఓ రావణాసుర, నువ్వు గొప్ప వంశంలో పుట్టావు. ధర్మాధర్మాలు తెలిసిన వాడివి. పరుల భార్యలను బంధించి నీ ఇంట ఉంచుకోవడం సరి అయిన పని కాదు. సీతను రామునికి అప్పగించు. ఇది ధర్మసమ్మతం. ఇదే నీకు క్షేమం. నేను సీతను ఇక్కడ చూసిన విషయం రామునికి విన్నవిస్తాను. ఆ పైన జరగబోయేది ఆ మహాబాహువే చూసుకుంటాడు. నువ్వు తపస్సు చేసి దీర్ఘాయువును వరంగా పొందావు. అది నాశనం చేసుకోవద్దు. బ్రహ్మ నీకు వరంగా ఇచ్చిన అవధ్యత్వం ఉందని విర్రవీగకు. sugreeva ఉడు దేవాసుర దానవ యక్ష పన్నగ వరగజాతులకు చెందినవాడు కాదు. అతడి నుంచి నీ ప్రాణానికి ఎప్పటికైనా ప్రమాదం ఉంటుంది. కొంత ధర్మం కొంత అధర్మం కలబోసి జీవించావు. అధర్మ ప్రభావం ఎక్కువైనప్పుడు ధర్మ ప్రభావం తగ్గిపోతుంది. అప్పుడు అధర్మ ఫలాన్ని అనుభవించక తప్పదు. నీ లంకా నగరాన్ని నేనొక్కడినే నాశనం చేయగలను. కానీ రాముడు అందుకు అంగీకరించడు. సీతను అపహరించిన వాడిని నాశనం చేస్తానని శ్రీరాముడు ప్రతిజ్ఞ చేశాడు. రాముని ప్రతిజ్ఞ నెరవేరడానికే నేను లంకను నాశనం చేయడం లేదు. అన్నీ ఆలోచించి నీకు నీ ప్రజలకు ఏది క్షేమమో అది చెయ్యి అని నిర్భీతిగా మాట్లాడుతున్న హనుమంతుని చూసి ravana కోపంతో ఈ వానరుణ్ణి వధించండి అని ఆజ్ఞాపిస్తాడు. కాని దూతను చంపడం విభీషణునికి నచ్చలేదు. కార్యసాధకుడు నేర్పరి అయిన విభీషణుడు రావణాసురునితో వినయంగా, రాక్షసరాజా, శాస్త్రాభ్యాసం చేసిన నీకు అన్నీ తెలుసు. దూతను చంపడం లోకనింద్యం. దూతకు స్వాతంత్రం ఉండదు. తమను పంపిన వారు ఏమి చెప్పమంటే వారు అదే చెప్తారు. వారు ఏమి చెయ్యమంటే అదే చేస్తారు. ఒకవేళ మరణదండనే విధించాల్సి వస్తే ఇతన్ని పంపిన వారికి విధించాలి. సురాసురులలో యుద్ధంలో నీకు సాటి వచ్చేవారు ఎవరూ లేరు. నువ్వు యుద్ధప్రియుడివి. ఇతను చంపకుండా వెనక్కి పంపితే, ఇతను ఆ రాజకుమారులను ఇక్కడికి తీసుకువస్తే నీకు యుద్ధానందం కలుగుతుంది. కానీ లంకా నగరాన్ని విధ్వంసం చేసిన ఇతనికి శిక్ష విధించాల్సిందే. సాధారణంగా దూతను శిక్షించాల్సి వస్తే అతన్ని కురూపి చేయడం, అవయవాలు నరకడం, లేదా శరీరం మీద గుర్తులు వేయడం, గుండు కొట్టించడం, కొరడాలతో కొట్టించడం వంటివి చేస్తారు. ఈ వానరానికి మరణదండన కాకుండా ఇంకేదైనా దండన విధించు అన్న విభీషణుని మాటలకు ravana, విభీషణ, నువ్వు చెప్పింది బాగుంది. కోతులకు తోక చాలా అలంకారం. వీడి తోకకు నిప్పు పెట్టి తోకను కాల్చండి. మండుతున్న తోకతో వీడిని లంకా నగరమంతా తిప్పండి. నాలుగు రోడ్ల కూడల్లో నిలబెట్టి శిక్షించండి. అప్పుడు ఈ వానరుడు అంగవికారంతో కృశించి బంధువుల మధ్య శేష జీవితాన్ని గడుపుతాడు అని రావణాసురుడు ఆజ్ఞాపిస్తాడు. రావణుని ఆజ్ఞతో అసలే హనుమపై కోపంతో ఉన్న రాక్షసులకు మంచి అవకాశం దొరికింది. అసలే క్రూరులైన ఆ రాక్షసులు హనుమ తోకకు పాత నూలు వస్త్రాలు కట్టి నూనె పోసి బాగా నానిన తర్వాత ఆ వస్త్రానికి నిప్పంటించారు. హనుమకు కోపం వచ్చి ఆ రాక్షసులను తోసివేశాడు. కానీ అంతలోనే హనుమకు మెరుపు లాంటి ఒక ఆలోచన వచ్చింది. ఈ రాక్షసులు నన్ను ఏమీ చేయలేరు. వారికి లొంగానని నేను అవమానపడక్కర్లేదు, చింతించక్కర్లేదు. నా బలంతో నేను వాళ్ళని ఇప్పుడే చంపేయగలను. కానీ రావణుని ఆజ్ఞ మేరకు వీళ్ళు నన్ను లంకా నగరం అంతా తిప్పుతారు. రాత్రి చీకటిలో లంకా నగర లక్షణ వ్యవస్థను, నిర్మాణ ప్రణాళికను నేను సరిగ్గా పరిశీలించలేదు. ఇప్పుడు సూర్యకాంతిలో లంకా నగరాన్ని స్పష్టంగా పరిశీలిస్తాను. ఈ సమాచారం ముందు ముందు లంకా నగరం పైకి దండెత్తే సమయంలో పనికి వస్తుంది అని అనుకుని హనుమ రాక్షసులకు వశమైనట్లుగా నటిస్తాడు. ఇదే ఖచ్చితంగా కార్యసాధకులకు ఉండాల్సినటువంటి లక్షణం. ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో కూడా తెలిసిన వారే నిజమైన కార్యసాధకులు అవుతారు. గొప్ప విజయం కోసం కొంచెం తగ్గినట్లు నటించడంలో తప్పు లేదు. పులి కూడా వేటాడే ముందు 4 అడుగులు వెనక్కి వేసిన తర్వాతే ముందుకు దూకుతుంది కదా. ఇది జీవితంలో ప్రతి ఒక్కరూ నేర్చుకోవలసినటువంటి సత్యం. సరే, ఇక తోకకు నిప్పంటించిన హనుమను రాక్షసులు భేరీలు మోగిస్తూ లంకా నగర వీధులన్నీ తిప్పారు. ఈలోగా రాక్షస స్త్రీలు సీతకు జరిగింది చెప్పారు. sita నీతో మాట్లాడిన వానరాన్ని పట్టి బంధించి రావణుని ఆజ్ఞ మేరకు ఆ వానరాన్ని తోకకు నిప్పంటించి నగరమంతా తిప్పుతున్నారు అని చెబుతారు. ఆ మాటలు విన్న sita రావణాసురుడు తనను అపహరించినప్పుడు కలిగినంత దుఃఖాన్ని పొందుతుంది. వెంటనే sita అగ్నిదేవుని ప్రార్థిస్తుంది. నేనే కనుక పతివ్రతను అయితే నువ్వు హనుమను బాధించవద్దు, హనుమకు అంటుకున్న అగ్ని చల్లబడేలాగా చెయ్యి అని సీతమ్మవారు అగ్నిదేవుని ప్రార్థిస్తుంది. ఆ పతివ్రత ప్రార్థనలు విన్న అగ్నిదేవుడు హనుమ తోకకు అంటుకున్న అగ్ని జ్వాలలు కుడివైపుకు తిరిగేలాగా చేస్తాడు. తోక చివర ఇంత మంట ఉన్నా తనకు బాధ కలగకపోవడం చూసి హనుమంతుడు ఆశ్చర్యపోతాడు. ఇదేంటి, తోకకు చివర ఏదో మంచు ముద్ద పెట్టినట్లుగా ఇంత చల్లగా ఉందేంటి అని అనుకుంటాడు. ఇది ఖచ్చితంగా సీతమ్మవారి దయే అని అనుకుంటాడు హనుమంతుడు.
ఇలా అనుకున్న వెంటనే హనుమకు ఉత్సాహం వస్తుంది. శరీరాన్ని బాగా పెంచి వెంటనే చిన్నగా చేసేస్తాడు. అంతే, హనుమకు కట్టిన తాళ్లన్నీ జారి కింద పడ్డాయి. నగర ద్వారం వద్ద కిందకు దిగి ద్వారానికి ఉన్న ఇనప గడియను ఊడబెరికి ద్వార రక్షకులను చంపుతాడు. లంకానగర కోటలను కూడా దెబ్బతీస్తే రాముని పని సులువు అవుతుందని భావించి హనుమ మెరుపులా పైకి ఎగిరి నగరంలో ఉన్న మహాభవనాల మీద సంచరిస్తూ ఒక్కొక్క భవనాన్ని తన తోకకు ఉన్న అగ్నితో కాల్చడం మొదలుపెట్టాడు. చూస్తుండగానే లంకానగరంలో రావణుని ఇంటితో సహా ప్రముఖుల ఇళ్లన్నీ కూడా అగ్నికి ఆహుతమయ్యాయి. ఒక్క విభీషణుడి ఇల్లు తప్ప మిగిలిన భవనాలన్నీ అగ్నికీలల్లో చిక్కుకున్నాయి. లంకా నగరమంతా అగ్నికి ఆహుతి కాసాగింది. బంగారు గవాక్షాలు కలిగిన భవనాలు, కోటలు కాలిపోయి కూలిపోవడం మొదలుపెట్టాయి. రాక్షసులంతా లంకా నగరంలో హాహాకారాలు చేస్తూ ప్రాణభీతితో అటూ ఇటూ పరిగెత్తసాగారు. లంకా పట్టణమంతా ఇలా కాలిపోతుంటే ఋషులు, దేవతలు ఆశ్చర్యపోయారు. ఆ సమయంలో హనుమంతుడు రాముణ్ణి స్మరించాడు. అంతే, ఒక్కసారిగా హనుమ తాను చేసిన పని చూసి భయంతో వణికిపోయాడు. అయ్యో, లంకాదహనం చేసి ఎంత తప్పు చేశానో! కోపంలో విచక్షణ వివేకం నశిస్తాయి అంటే ఇదే కాబోలు. రామకార్యం చక్కగా నిర్వహించిన నేను కపిబుద్ధితో లంకాదహనం చేసి చేయరాని పాపం చేశాను. ఈ లంకలో sita ఉందన్న సంగతి మర్చిపోయి ఇంతటి ఘోరమైన పని చేసిన నాకు జీవించే హక్కు లేదు అని చింతిస్తున్న హనుమకు అంతలోనే శుభశకునాలు కనిపించాయి. సీతకు అపాయం జరిగి ఉండదన్న ఆశ చిగురించింది. ఇంతలో ఆకాశంలో సంచరించే చారణులు మాట్లాడుకుంటున్న మాటలు విన్నాడు హనుమ. ఆ చారణులు, ఆహా, రావణాసురుడి ఇంటికే నిప్పు పెట్టిన హనుమంతుడు అనితర సాధ్యుడు. లంకా నగరమంతా కాలిపోతున్న sita మాత్రం క్షేమంగా ఉండడం ఆశ్చర్యకరంగా ఉందన్న చారణుల మాటలు విని హనుమంతుడు ఊరట చెందాడు. ఎందుకైనా మంచిది, ఒక్కసారి సీతమ్మను ప్రత్యక్షంగా చూసి తిరిగి వెళదామనుకుని సింసుపా వృక్షం కింద ఉన్న జానకి వద్దకు హనుమంతుడు వెళ్ళాడు. సీతమ్మతో, తల్లి, దైవానుగ్రహం వలన ఏ అపాయం లేకుండా ఉన్న నిన్ను చూశాను. నేను తిరిగి వెళ్ళడానికి అనుమతి ఇవ్వు అని అడుగుతాడు. అప్పుడు sita, హనుమ, లంకను నాశనం చేసి నన్ను చెరనించి విడిపించడానికి నువ్వొక్కడివే చాలు. కానీ రాముడు వచ్చి లంకను జయించి రావణాసురుని సంహరించి నన్ను తీసుకువెళ్లడమే అతని పరాక్రమానికి మర్యాద అని చెప్పిన సీతతో హనుమంతుడు, తల్లి, త్వరలో రాముడు వానర భల్లూక సైన్యాలతో వచ్చి శత్రువులను తుదముట్టించి నిన్ను కాపాడుతాడు, నీ శోకం నశిస్తుంది అని హనుమంతుడు సీతకు నమస్కరించి పర్వత శిఖరం మీదకి ఎక్కాడు. అక్కడి నుంచి ఉత్తర దిశగా ఆకాశంలోకి ఎగిరాడు. దారిలో మైనాకుణ్ణి స్నేహపూర్వకంగా పలకరించి వింటి నుంచి వదిలిన రామబాణంలా మహావేగంతో సునాయాసంగా సముద్రాన్ని దాటాడు హనుమంతుడు.
అవతలి ఒడ్డు కనిపించగానే హనుమ తోక జాడించి సింహనాదం చేశాడు. అటువైపు 2 రోజుల నుంచి ఎదురు చూస్తున్న వానరులు ఆ సింహనాదాన్ని విన్నారు. హనుమ రాక కోసం ఎదురు చూస్తున్న జాంబవంతుని ముఖం వికసించింది. హనుమ చేసిన సింహనాదంతో హనుమ రామ కార్యాన్ని సాధించాడన్న విషయం స్పష్టం కావడంతో అందరూ హనుమ చెప్పే సంగతులు వినడానికి ఉత్సాహంగా ఎదురు చూడసాగారు. హనుమంతుడు చెప్పబోయే విషయాలు వినడానికి మనం కూడా వచ్చే వారం వరకు ఉత్సాహంగా ఎదురు చూద్దాం. jaisriram.